Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో మష్రూమ్ పకోడా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చికెన్ పకోడా, ఆనియన్ పకోడా వాటితో పోలిస్తే ఏమాత్రం తగ్గదండి, అంత టేస్ట్గా అయితే ఉంటుంది. నేను చూపించిన విధంగా మీరు చేశారంటే సేమ్ ఇలానే వస్తాయి. మరి దీన్ని తయారు చేసుకునే విధానము చూపించేస్తాను. 200 గ్రామ్స్ మష్రూమ్స్ తీసుకొని 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి, ఎందుకంటే డస్ట్ అవి ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా షాపుల్లో మష్రూమ్స్ అయితే మనకి అవైలబుల్గా అయితే దొరుకుతున్నాయి. ఫ్రెష్గా ఉండే మష్రూమ్ అయితే చాలా బాగుంటాయండి, కర్రీకైనా కూడా లేదా పకోడాకైనా కూడా. ఈ విధంగా ఇలా బాగా ఇలా రుద్దుతూ కడిగారంటే మచ్చలు అనేది కూడా పోతాయి. మష్రూమ్ని తీసుకొచ్చినప్పుడు బాగా తెల్లగా బాగున్నావండి, తాజాగా. 2-3 డేస్ అయితే అయిపోయింది, వీడియో చేయడం కుదరలేదు, అందుకనేసి కొద్దిగా మచ్చలు అయితే వచ్చాయి. ఇలా వచ్చిన తర్వాత ఈ విధంగా మష్రూమ్ పైన ఉన్న స్కిన్ మొత్తం అయితే తీసేయండి, వచ్చేస్తుంది. ఫ్రెష్గా ఉంటే అలా అయినా కట్ చేసుకొని చేసేసుకోవచ్చు. ఇది రెండోసారి అండి. మొత్తం శుభ్రంగా అన్నీ కూడా ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, బాగా తెల్లగా ఉన్నవి. ఇప్పుడు వీటిల్ని కట్ చేసుకుందాము. నేను ఒక మష్రూమ్ని ఈ ఎక్స్ట్రా పార్ట్ అడుగునుంటుంది కదా, కింది భాగాన కొద్దిగా కట్ చేసి పడేస్తున్నాను. ఎందుకంటే కొద్దిగా మట్టిలాగా ఉంటుంది, ఎప్పుడైనా కూడా అవి కట్ చేసుకుంటే బాగుంటుంది తినేటప్పుడు. నేను ఒక మష్రూమ్ని 4 భాగాలుగా అయితే కట్ చేసి పకోడా అయితే చేస్తున్నాను. మీకు నచ్చిన సైజులో మీకు ఇంకా స్మాల్ పీసెస్ కావాలంటే కట్ చేసుకోవచ్చు. అన్నీ కూడా కట్ చేసాను 200 గ్రామ్స్. మా ఫ్యామిలీకి అయితే సరిపోయాయండి, 4 మెంబర్స్కు. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే క్వాంటిటీ ఎక్కువ తెచ్చుకొని అయితే చేసుకోండి, శుభ్రంగా బాగుంటుంది. టేస్ట్కి సరిపడా salt, 1 teaspoon chilli powder, 2 teaspoons garam masala, కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా పసుపు వేసేసి ఒక్కసారి కిందికి పైకి ఉప్పు కారాలు మష్రూమ్ పీసులకు పట్టేలాగా ఒక 2 మినిట్స్ అయితే బాగా మిక్స్ చేసుకొని ఇంకో 3 మినిట్స్ అయితే పక్కన పెట్టేయండి మూత పెట్టి. తర్వాత క్రిస్పీగా రావడానికి పకోడా 1 tablespoon cornflour, 5 tablespoons gram flour శనగపిండి అండి, జల్లించి తీసుకున్నాను. 200 గ్రామ్స్ మష్రూమ్స్కి 5 టేబుల్ స్పూన్స్ శనగపిండి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కార్న్ఫ్లోర్ ప్లేస్లో కార్న్ఫ్లోర్ లేకుంటే వరిపిండి అయినా యూజ్ చేసుకోవచ్చు, బియ్య పిండి అంటాం కదా, అదైనా యూజ్ చేసుకోవచ్చు, క్రిస్పీగా రావడానికి మాత్రమే. అలాగే ఒక కప్పు ఆనియన్స్ పొడవుగా కట్ చేసి వేసాను, 3 పచ్చిమిరపకాయలు 2 చిలికలుగా చేసి వేసాను. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా అల్లము వెల్లుల్లి పేస్ట్ నేనైతే అప్పటికప్పుడు దంచి అయితే వేసాను. ఫ్రెష్గా ఏదేసినా కూడా చాలా బాగుంటాయి. వీటిల్ని బాగా మిక్స్ చేసుకోవాలి, ఎక్కడే కానీ నీళ్ళు అస్సలే వేయకూడదండి. మష్రూమ్లో వాటర్ అనేది రిలీజ్ అవుతాయి, అలాగే ఆనియన్స్లో కూడా ఉంటాయి కాబట్టి వాటరు 1 డ్రాప్ కూడా వేయకూడదు. ఇలాగా అప్పటికప్పుడు ఫాస్ట్గా కలిపేసుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ అది మష్రూమ్లోంచి వాటర్ రిలీజ్ అయిపోయి ఎక్కువ తేమ అనేది వచ్చేస్తుందండి. తర్వాత బోండాలాగా అయిపోతాయి, క్రిస్పీగా రావు. అందుకని మనం రెడీగా ఫస్ట్ స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసి, ఆయిల్ నార్మల్ హీట్లో ఉండాలి, హై ఫ్లేమ్లో అసలే పెట్టుకోకూడదు. ఆయిల్ అనేది ఓవర్ హీట్ అసలే ఉండకూడదండి. నార్మల్ హీట్లో ఉన్నప్పుడు ఈ పకోడాని కడాయికి సరిపడా చిన్న చిన్న పీసులుగా అయితే వేసేసుకోవాలి. ఒక నిమిషం వదిలేసి ఈ విధంగా అయితే ఒకసారి కదపండి, అడుగంటుకుంటే పైకి వస్తాయి. ఒకసారి కదిపిన తర్వాత ఇంకా తర్వాత వచ్చేసి కొద్దిగా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ కూడా మనము ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. హై ఫ్లేమ్లోనే, లో ఫ్లేమ్లో అసలు చేసుకోకూడదు, హై ఫ్లేమ్లో పెట్టండి. తర్వాత అంటే మీరు వేసిన క్వాంటిటీని బట్టి ఫ్లేమ్ అనేది పెంచుకోవాలి. నేను కడాయి ఫుల్కి వేసేసాను కాబట్టి హై ఫ్లేమ్ పెట్టాను. కొద్దిగా వేసారంటే ఫ్లేమ్ అనేది తగ్గించుకోవచ్చు. రెండు వైపులా క్రిస్పీగా వచ్చేంత వరకు అయితే డీప్ ఫ్రై చేయాలి వీటిల్ని. నేను ఒక మష్రూమ్ని 4 భాగాలుగా కట్ చేశాను కదా, అవి చూడండి ఎక్కడో చిన్న ముక్కలుగా అసలే కనిపించడం లేదు. ఈ విధంగా మనకి డీప్ ఫ్రై అయితే అయ్యాయి. ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. రెండు వైపులా బాగా క్రిస్పీగా అయితే నేను డీప్ ఫ్రై చేసుకున్నాను. మనకి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వస్తాయి, అలాగే మష్రూమ్ కూడా బాగా చిన్నవైపోయి కలర్ అనేది చేంజ్ అవుతుందండి, మీకు తెలిసిపోతుంది. కరకరలాడే సౌండ్ కూడా వస్తుంది. ఇది వేడిగా ఉన్నప్పుడు క్రిస్పీగా ఉంటుంది, చల్లారిన తర్వాత కొద్దిగా సాఫ్ట్గా అనేది అవుతుంది. మష్రూమ్లో వాటర్ అనేది ఉంటుంది కదా, అందుకనేసి వేడివేడిగా క్రిస్పీగా అయితే చాలా బాగుంటాయండి. చల్లారిన తర్వాత కూడా టేస్ట్ బాగుంటాయి, క్రిస్పీగా అనేది అంతగా ఉండదు. మనం బయట బోలెడన్ని డబ్బులు పోసి కొంటాము. 200 గ్రామ్స్తో చూడండి ఎన్ని వచ్చాయో. అలాగా కొద్దిగా ఓపిక తెచ్చుకుంటే ఇంట్లోనే హెల్తీగా చేసుకొని టేస్టీగా అయితే తినొచ్చు. మిగిలిన పిండిని కూడా నేను ఇంకోసారి అయితే వేసేస్తున్నాను. ఇది కూడా వేసేసి డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. ఇవి ఈవినింగ్ స్నాక్స్ తినటానికి పర్ఫెక్ట్గా అయితే భలేగా ఉంటాయండి. చికెన్ పకోడా, మటన్ పకోడా వీటిలతో ఏమాత్రం తగ్గకుండా పోటీ పడుతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. నేను చూపించిన విధంగా అయితే చేయండి, చాలా బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, లోపల అసలు మష్రూమ్ కనిపించడం లేదు, అంత పెద్ద సైజు కట్ చేసినా కూడా చిన్న ముక్కలుగా అయితే అయిపోయాయి. టేస్ట్ మాత్రం భలేగా ఉన్నాయండి. మీకు నచ్చితే ఇంట్లో ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి ఈ రెసిపీ. మీకు ఈ రెసిపీ అనేది ఖచ్చితంగా నచ్చుతుందండి. ఇంట్లో ఇంటిల్లిపాది చేసుకొని హ్యాపీగా తిని ఎంజాయ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో వస్తాను. Thanks for watching. Bye. Recipe నచ్చితే ఒక లైక్.